కురిపించుము దేవా నీ ఆత్మవర్షము, ఫలించును నీకై నా జీవితాంతమని. సరే, పాట పాడేటప్పుడు కాసేపు ఏదో కొంచెం గట్టిగా చప్పట్లు కొట్టి కాస్త ఉల్లసించాం. పాట అయిపోయింది, ప్రార్థన చేశాం. ప్రార్థనలో కూడా మళ్ళీ అడిగాం, దేవా నీ ఆత్మ అభిషేకం మా మీదికి పంపయ్యా, నీ శక్తితో మమ్మల్ని నింపయ్యా, క్రొత్త తైలముతో ఏమంటే నూతన అభిషేకం మా మీదకి పంపించాయా అని మనం ప్రార్థన చేసి గమనిస్తూ ఉన్నాం. మనకి ఏదన్నా కాస్త జలదరింపు వచ్చిద్దేమో, కాస్త ఏదన్నా మన కదలికలు వస్తాయేమో, పెటా పెటా కొట్టి ఏదన్నా భాషలు మాట్లాడతామేమో అని ఇట్లా మనం అనుకున్న ప్రతిసారి ఎదురు చూస్తూ ఉంటాం, ఆ కాసేపట్లో ఏమన్నా జరిగిద్దేమో అని. కానీ ఏం జరగదు. అప్పుడేం జరిగిద్దంటే ప్రార్థన చేసి అయిపోయిన తర్వాత ఒక డౌట్ వచ్చిద్ది, ఆత్మ అభిషేకం కుమ్మరించు, అభిషేకం ఇవ్వు, అభిషేకం ఇవ్వు అంటున్నా ఎలాంటి స్పందన బాడీలో లేదు. మనం అడగటం శాలేమన్న చెప్పాడని మనం అడగటం, శాలేమన్న అడగటం తప్పించి ఆయన ఎగిరినట్లేదు, మనం ఎగిరినట్లేదు. అసలు నిజంగా మనం అడిగిన అభిషేకం మన మీదకి వచ్చిందా రాలేదా, మనం కోరిన శక్తి నిజంగా మనకు లభించిందా లభించలేదా అనే ధర్మ సందేహం ఇక్కడ ఉన్నోళ్ళకే కాదు, ఆ లైవ్లో ఉన్నోళ్ళకి కూడా చాలా మందికి ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాగా వినండి. అభిషేకం మన మీదికి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ శక్తి మన మీదికి వచ్చినప్పుడు, పరిశుద్ధాత్మ మన మీదికి వచ్చినప్పుడు మనం శక్తివంతులమగుతాం అన్నది దేవుని వాక్యం, యేసయ్య చెప్పిన మాట. అలాగే అపోస్తలుల కార్యాల్లో కానీ మనం చూస్తే వాళ్ళు పరిశుద్ధాత్మతో నింపబడ్డ ప్రతి ఘట్టంలోనూ భాషలు మాట్లాడినట్టు, కొన్ని స్పందనలు వాళ్ళ నుంచి వ్యక్తమైనట్టు మనకు అనేక వచనాల్లో రాయబడి ఉంది. మరి అప్పుడు మనం కూడా ప్రార్థించినప్పుడు మనకు కూడా అలాంటి స్పందనలు కలగాలి కదా అని ఒక ధర్మ సందేహం అందరికీ ఉంటుంది. ఒకవేళ అలాగే ఎవరికైనా ఒళ్ళు జలదరింపు వచ్చి కాస్త కదిలిపోయి పెటపెట చప్పట్లు కొట్టి కాస్త ఏదన్నా వాళ్ళు ఉన్న స్థానం నుంచి స్థాన భ్రంశం చెందారనుకో, అప్పుడు డిసైడ్ అయిపోతారు, ఇప్పుడు నిజంగా నా మీదకి అభిషేకం వచ్చింది. ఇంకా ఎవరైనా భాషలతో మాట్లాడారనుకో, ఇంకా కన్ఫర్మ్ చేసుకుని నిజంగా నా మీదకి అభిషేకం వచ్చి భాషలతో కూడా మాట్లాడారు, కన్ఫామ్ అనుకుంటా. అపోస్తలుల కార్యములోని అన్ని ఘట్టములను మనం సిద్ధాంతీకరించలేము, గుర్తుపెట్టుకోండి ఈ మాట. అపోస్తలుల కార్యములలో కనబడిన ప్రతి విషయమును ఆధారము చేసుకొని మనం ఒక సిద్ధాంతమును చెయ్యరాదు. ఎందుకంటే సంఘము యొక్క పునాది దశ, ప్రారంభ దశ అది. ఆ ప్రారంభ దశలో ఇప్పుడు మనం చెయ్యని చెయ్యకూడనివి కూడా అప్పుడు కొన్ని చేశారు వాళ్ళు.
కాబట్టి అపోస్తలుల కార్యములో కనబడ్డ విషయాలన్నిటినీ ఆధారం చేసుకొని మనం ఒక సిద్ధాంతాన్ని చేయలేం. దానికి ఇంకా ఇతర మళ్ళీ విడి పుస్తకాల్లో కూడా ఆధారాలు ఉండాలి, అప్పుడే మనం దాన్ని సిద్ధాంతం చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, విగ్రహార్పితము విసర్జించాలి అనేది అపోస్తలుల కార్యం పదిహేను పంతొమ్మిదిలోను ఇరవై ఎనిమిదిలోను ఉంది. దానికి సపోర్టుగా లేఖనాల్లో దానికి సపోర్టుగా లేఖనాల్లో కొరింథీ పత్రికలో చెప్పాడు, అలాగే ప్రకటన గ్రంథంలో కూడా చెప్పాడు. ప్రకటన గ్రంథంలో విగ్రహార్పితం తినొచ్చు అనే బోధ మోసపరచు బోధ అని, విగ్రహార్పితం తినొచ్చు అనే బోధ బిలాము బోధ అని, ఉరియొడ్డే బోధ అని, యెజబెలు బోధ అని చాలా స్పష్టంగా రాసుంది. ప్రకటన గ్రంథము రెండు ఇరవై మీరు చదువుకోవచ్చు, అక్కడ ఉంది. అదే ప్రకటన గ్రంథము రెండో అధ్యాయంలోనే పెర్గములోనున్న సంఘపు దూతకిలాగు రాయుము,
పద్నాలుగో వచనం.
రెండు పద్నాలుగు రెండు ఇరవై మీరు చూస్తే,
అయినను నేను నీ మీద కొన్ని తప్పిదములు.
ఎందుకు వాళ్ళకి తెలుసు, బోల్డ్ అన్నిసార్లు ఈ ప్రసంగాలు అయినాయి, ఇక మళ్ళీ చూపిస్తే మర్యాద కాదు, టైం వేస్ట్ తప్ప ఇంకొకటి ఏం లేదు. నేను చెప్పిన రెఫరెన్స్లు రాసుకోండి, కొత్త వాళ్ళు అయితే చూసుకోండి, తర్వాత ఆల్రెడీ విన్న వాళ్ళైతే మీకు ఆటోమేటిక్గా గుర్తు వచ్చేస్తాయి అక్కడ ఏమున్నాయో. కాబట్టి విగ్రహార్పితం తినొచ్చా తినకూడదంటే తినకూడదు అనే విషయం అపోస్తలుల కార్యంలో ఉంది. ఆ తర్వాత మిగిలినటువంటి పత్రికల్లో ప్రకటనలో కూడా సూచించాడు. దాన్ని బట్టి మనం సిద్ధాంతం చేసుకోవచ్చు. కానీ మీరు గమనించండి, అపోస్తలుల కార్యములో పౌలు తానే తిమోతికి సున్నతి చేయించాడు. చూస్తారా వచనం? అపోస్తలుల కార్యములు పదహారా పదహారు మొదటి నుంచి చూడొచ్చు.
పౌలు దెర్బేకును లుస్త్రకును వచ్చెను. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను.
అది
అతడు విశ్వసించిన యొక్క యూదురాలి కుమారుడు.
అది
అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రలోను ఈకొనియాలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. అతడు తనతో కూడా బయలుదేరి రావలెనని పౌలు కోరి, అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశంలోని యూదులకందరికీ తెలియను గనుక వారిని బట్టి అతన్ని తీసుకొని సున్నతి చేయించెను.
అద్దుగో పౌలే అపోస్తలుల కార్యములో సున్నతి చేయించాడు తిమోతికి. ఎందుకంటే ఆ తిమోతి తల్లేమో యూదురాలు, తండ్రేమో అన్యుడు. కాబట్టి వాళ్ళు యూదులు అతన్ని యూదుడుగా అంగీకరించరు.
అందుకని ఒకవేళ జన్మత యూదుడు కానివాడు సున్నతి ద్వారా విశ్వాసమును బట్టి యూదుడు కావచ్చు. అందుకని సున్నతి చేయించి తనతో కలుపుకున్నాడు పౌలు. ఇప్పుడు అపోస్తల కార్యములో పౌలు సున్నతి చేయించాడు గనక ఇప్పుడు మనం కూడా ఆ పని చేయించాలా? దాన్ని ఒక సిద్ధాంతంగా మనం తీసుకోవచ్చా? తీసుకోరాదు. ఎందుకంటే తర్వాత పత్రికల్లో చాలా చోట్ల పౌలు తానే చెప్పాడు, హృదయ సంబంధమైన సున్నతే సున్నతి అగును గాని శరీర సంబంధమైన సున్నతి సున్నతి కాదు. రోమా పత్రికల్లో చెప్పాడు, గలతీ పత్రికల్లో చెప్పాడు. ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియ వలన ఒకడు నీతిమంతుడిగా తీర్చబడగోరితే వాడు క్రీస్తులో నుండి వేరుపరచబడి కృపలో నుండి తొలగిపోయాడు. గలతీ ఐదు నాలుగు చదివితే ఉంది.
మీలో ధర్మశాస్త్రము వలన నీతిమంతులని తీర్చబడు వారెవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు.
ఆ ఆ ఆ
ఏలయనగా మనము విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాము.
ఆ
యేసుక్రీస్తునందుండు వారికి సున్నతి పొందుట ఎందేమియూ లేదు, పొందకపోవుట ఎందేమియూ లేదు గాని.
ఆ అది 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 దాని అర్థం ఏం చెప్పండి? దాంతో నిమిత్తం లేదని తేల్చేశాడు అక్కడ. కాబట్టి అపోస్తలుల కార్యములలో చెప్పబడినటువంటి సంగతులన్నిటినీ కూడా మనం అక్షరార్థంగా తీసుకొని సిద్ధాంతములు చేయడానికి వీలు లేదు అన్న ఒక సత్యాన్ని పాస్టర్స్ ముందు రాసుకోండి, గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పాలి. దానికి మిగిలిన లేఖనాల్లో కూడా సపోర్ట్ ఉంటేనే మనం ఆ పని చేయాలి, కానీ ఆ సపోర్ట్ లేకపోతే మనం అలా చేయడానికి వీలు లేదు. అలాగే పరిశుద్ధాత్మ అభిషేకము మీదికి వచ్చినప్పుడు వాళ్ళు పొందినటువంటి అనుభూతులు, అనుభవాలు ఏవైతే ఉన్నాయో ఆ అనుభవాలు, అనుభూతులన్నీ తర్వాత పత్రికల్లో పౌలు మెన్షన్ చేయలా. ఎక్కడన్నా ఉంటే చూపించవచ్చు నాకు. పరిశుద్ధాత్మను పొందినప్పుడు ఖచ్చితంగా భాషలు మాట్లాడతారు అని ఎక్కడైనా పౌలు తన పత్రికల్లో ప్రస్తావించాడా? ప్రస్తావించాలి. అపోస్తలుల కార్యాలు అనేక చోట్ల అది రాయబడి ఉంది, కానీ అర్థమైందా? కానీ తర్వాత పౌలు తన పత్రికల్లో, ఇక ఎవరి పత్రికలో కూడా ఆ ప్రస్తావన లేదు. కావాలంటే మీరు పరీక్షించి చూసుకోవచ్చు, బాగా చదువుకోవచ్చు. ఉందా? పైగా పౌలు తన పత్రికలో మొదటి కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో కృపా వరాలను గురించి మాట్లాడుతూ భాషలు మాట్లాడుట అనేది ఆత్మ కృపా వరములలో ఒకటి.
అర్థమైందా? ఇంకా చెప్పాలంటే ఆ భాషలు అర్థం కావు. ఆ భాషలు అర్థం చెప్పడానికి మళ్ళీ అర్థం చెప్పే శక్తి కోసం ప్రార్థన చేయాలి, మళ్ళీ అదొక వరం అనే విషయాన్ని స్పష్టపరిచాడని బైబిల్ ఏ కొంచెం చదివిన వాళ్ళకైనా అవగాహన ఉంటుంది నేను చెప్పిన పాయింట్. ఆ తర్వాత పరిశుద్ధాత్మ అభిషేకం పొందినప్పుడు ఇలాంటి అనుభవాలు కలుగుతాయి. ఒళ్ళు జలతరిస్తుంది, ఖచ్చితంగా ఎగురుతారు, పక్కన వాళ్ళని బాదుతారు, పెటాపెటా కొడతారు, గందరగోళంగా అయిపోయి పక్కన మొత్తాన్ని ఇచ్చేస్తారని అయితే లేదు. ఇంకా ఒక మాట అన్నాడు, ప్రవక్తల ఆత్మలు వారి స్వాధీనంలో ఉన్నవి అనే మాట మాట్లాడాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దీన్ని మనం గ్రహించాలి. అసలు పరిశుద్ధాత్మ శక్తి మన మీదకి వచ్చి, ఈ పాయింట్ బాగా మీకు అవగాహన కలగాలి, చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. మనం పరిశుద్ధాత్మ అభిషేకమును కుమ్మరించు ప్రభువా అని మనం ప్రార్థించాం. కానీ మనం ఆత్మను పొందినటువంటి అనుభూతులు అయితే అప్పటి కాలంలో కనపడ్డ అనుభూతులు అయితే మనం పొందట్లా. పొందనప్పుడు డౌట్ వచ్చింది, మనం ఎంతసేపు అడిగాం కదా, పాడాము, ఆరాధించాము, అడిగాము కదా, మరి ఏది అభిషేకం వస్తే హడావుడేది? ఏం హడావుడు లేదు. ఈ హడావుడు లేనందువల్ల మనసుకు ఏమొచ్చిందో తెలుసా? అవిశ్వాసం వచ్చింది. ఆ పాయింట్లో మనం అడిగిన దాని విషయంలో డౌట్ వచ్చింది, అనుమానం వచ్చింది, సందేహం వచ్చింది. సందేహము అనేది మనకు రప్పించగలిగితే సాతాను మన అభిషేకాన్ని అడ్డుకున్నట్టే. ఎందుకంటే సాతాను ఆయుధం సందేహమే. ఫస్ట్ నుంచి కూడా వాడు వాడుతున్న ఆయుధాలన్నింటిలో ప్రప్రథమమైంది, ముఖ్యమైంది, మెయిన్ అదే. డౌట్ పుట్టించటంలో మంచి పనోడు వాడు. ఆ డౌట్లు పుట్టించే చాలా వరకు వైనం చేశాడు జనాన్ని. హవ్వకు కూడా ఫస్ట్ వాడు వేసిన డౌటే, ఇది నిజమా అనే సందేహ బాణంతో వచ్చాడు లైన్లో. ఈ తోటలోని చెట్ల ఫలములలో దేనినైనా తినకూడదని దేవుడు మీతో చెప్పానా అనే ప్రశ్నతో వచ్చాడు. కావాలంటే ఆది కాండం మూడో అధ్యాయం చూసుకో, క్వశ్చన్ మార్కు లేపింది వాడే దరిద్రుడు. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పాలి బాయ్, బాగా వినండి, అందరికీ అవసరం ఇది. విశ్వాసం, విశ్వాసానికి వ్యతిరేకం సందేహం. విశ్వాసము ఇంటూ సందేహం. వ్యతిరేక పదాలు ఉంటాయి చూడు, వ్యతిరేక పదాలు. పరిశుభ్రత ఇంటూ అపరిశుభ్రత, న్యాయం ఇంటూ అన్యాయం. వ్యతిరేక పదాలు రాస్తాం కదా మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు. అట్లా విశ్వాసము ఇంటూ అవిశ్వాసము లేదా సందేహం. ఫస్ట్ నుంచి కూడా వాడు ఆఖరికి హవ్వ దగ్గరకు వచ్చి సందేహమే. ఏమిటా సందేహం అంటే, అన్నీ తినమన్న దేవుడు అది ఎందుకు తినొద్దన్నాడు, అది తింటే మీరు కూడా ఆయన లాంటి వాళ్ళు అవుతారని కుళ్ళు.
వ్యసనం ఏంటి? అందుకే మీ బతుకులు ఎట్లనే జంతువులతో జంతువుల్లాగా సిగ్గుశరం లేకుండా మంచి చెడ తెలియకుండా ఇట్లా బతకాలని డిసైడ్ చేశాడు. ఏం చేద్దాం, మీ కర్మ. నా మాటని తిను, మీ ఆయనకు కూడా ఇవ్వు, ఇద్దరు దేవతల వలె ఉందురు అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తినకముందు దేవతల్లాగానే ఉన్నారు, తిన్నాక దయ్యాల్లా తయారయ్యారు. నిజంగా తినకముందేమో ఒకరి కోసం ఒకరు ప్రాణం అన్నట్టున్నారు, తిన్న తర్వాత ఏమో ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్లు చేసుకున్నారు. ఏం బుద్ధి అది? ఆదామా నేను తినవద్దన్న పండు తింటివా అంటే నాకేం తెలుసా, నేను అసలు దాని జోలికే పోలేదు, పనికి మళ్ళీ నేను అసలు ఇట్లాంటి దాన్ని నాకు ఎందుకు ఇచ్చావు? ఆమె తీసుకొచ్చి ఆ స్త్రీ నాకు ఇచ్చితివే, ఆమె తిని కొన్ని తెచ్చి నాకు ఇచ్చింది, నేను తిన్నా. అసలు నేను ఎంత మంచి నీకు తెలియదా? మొట్టమొదటి నుంచి అసలు పట్టు ఫస్ట్ నుంచి అసలు నేను ఎట్ట బాగున్నాను నీకు తెలియదు. బరువు అంతా ఎవరిని ఎత్తినేశాడు? ఈ దరిద్రం ఎప్పుడు వచ్చింది? పండు తిన్న తర్వాత వచ్చిందన్నమాట. అదే తినకముందు దేవతలాగే ఉన్నారు, తిన్నాక దయ్యాల్లా తయారయ్యారన్నమాట. వాడు ఫస్ట్ వచ్చి తీసుకొచ్చేదే డౌట్, సందేహం. దేవుడికి నచ్చందే అది, దేవుడికి నచ్చందే అది. డౌట్ అంటే మహా చిరాకు ఆయనకి. సందేహం అనే దాన్ని ఒప్పుకోడు ఆయన. అర్థమైందా? యేసు ప్రభు దగ్గరకు వచ్చి అంటాడు, నీవు దేవుని కుమారుడు అయితే, అసలు అవునో కాదో నేను డౌట్ వచ్చేటట్టు. ఎప్పుడన్నా పాయింట్ మీద ఆలోచించారా? నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించు అన్నాడు. అయితే గీతే ఏంది? తండ్రే సాక్ష్యం ఇచ్చాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడు ఇచ్చాడు? నలభై రోజులకు ముందు బాప్తిస్మం పొంది ఒడ్డుకొచ్చినప్పుడే పరిశుద్ధాత్మ పావురాకారంతో ఆయన మీదికి దిగొచ్చాడు. తండ్రి మాట్లాడాడు, ఆకాశము నుండి ఒక శబ్దము పుట్టింది, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అని తండ్రి సాక్ష్యం ఇచ్చాడు. ఆ సంగతి కుమారుడికి కూడా తెలుసు. అందుకే కుమారుడు ఎల్లప్పుడూ ఆ పదమే వాడాడు, నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి అని. అదే యూదులకు కూడా నచ్చంది, దేవుణ్ణి తండ్రి, సొంత తండ్రి అని చెప్పుచున్నాడు అని నచ్చలా. వాగులో దూకారు, ఆయన ఏం చేయమంటారు? నచ్చకపోతే ఆయన చెప్పింది నిజం. యేసు దేవునిలో ఒక భాగం, అదృశ్య దేవుని దృశ్య రూపం, దేవుని యొక్క శక్తియు మూర్తిమంతము నయ్యున్న వ్యక్తి యేసు. దేవుని వాక్యం యేసు, దేవునిలో ఉన్న ప్రేమ యేసు.
దైవ కుమారుడు యేసు. వీడు ఆయన దగ్గరకు వచ్చి చూడు, ఎవరిని వదిలిపెట్టాడు, ఈ డౌట్లు లేపేవాడు వీడు దరిద్రుడు. ఆయన దగ్గరకు వచ్చాడు, నువ్వు దేవుని కుమారుడు అయితే. అరే నాకు డౌట్ లేదు, నీకెందుకురా డౌట్? నువ్వు అయితే రాళ్ళు రొట్లు అవుతాయి, రాళ్ళు రొట్లు అవుతాయి. నువ్వు దేవుని కుమారుడు అయితే నీకు ఇది జరిగిద్ది, నువ్వు దేవుని కుమారుడు అయితే అయితే ఇది జరిగిద్ది, నువ్వు దేవుని కుమారుడు నిజంగా దేవుడు నిన్ను ప్రేమిస్తే ఈ అద్భుతం చేయాలి. అయితే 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 ఒరే అయితే ఏందిరా దరిద్రుడా, విశ్వాసమును బట్టి నన్ను కొడుకుగా కూతురుగా దేవుడు ఎప్పుడో స్వీకరించాడు, నాకు అందులో సందేహం లేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చి అయితే అంటావేంది నువ్వు? అయితే ఏంది, అయితే ఏంది? అయితే లేదు, గీతే లేదు, నేను ఆయన కొడుకుని కూతురుని. దేవునికి నచ్చనిది డౌట్, సందేహము, అనుమానము, అవిశ్వాసము నచ్చదు. దేవునికి ఇష్టమైంది విశ్వాసం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అది హెబ్రీ పదకొండు ఆరు చెప్పిన సాక్ష్యం. కాబట్టి ఇప్పుడు మనం ప్రార్థన చేశాం, పాట పాడాం, ఆరాధించాం, అభిషేకాన్ని ఇమ్మని అడిగాం, అభిషేకాన్ని ఇమ్మని అడిగాం. అడిగినప్పుడు మనలో అపోస్తలుల కార్యంలో ఉన్నటువంటి స్పందనలు కనబడనందున, మనం భాషలో మాట్లాడనందున, మన శరీరములో కదలనందున, మనం కొన్ని ప్రత్యేకతల్లో ప్రవర్తించనందున, అరే మనం అడుగుతున్నాము కానీ మనకు అభిషేకం ఇవ్వట్లా దేవుడు, ఇవ్వట్లా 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 అని చాలామంది పాపం ఆ ప్రశ్నలో బ్రతుకుతున్నారు. ఇది కరెక్టే అని ఎంతమంది ఒప్పుకుంటారో చేతులు ఎత్తండి. నాకుంది ఈ డౌట్ అన్నోళ్ళు చేతులు ఎత్తండి, నేను సంతోషపడతాను, చెప్తాను, ఆన్సర్ ఇస్తాను. జూమ్లో కనపడుతున్న వాళ్ళు కూడా మీకు డౌట్ ఉంటే చేతులు ఎత్తాను, నాకు కూడా ఉందన్న ఈ డౌట్. రైట్, చాలామంది చేతులు ఎత్తి వాళ్ళ అనుమానాన్ని స్పష్టపరిచారు నాకు. Thank you, మీరు చెప్పారు, వాళ్ళు కూడా చెప్పారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, అపోస్తలుల కార్యముల్లో వాళ్ళ దగ్గర కనపడ్డ స్పందనలు ఖచ్చితంగా ప్రతి సందర్భంలో కనబడతాయి అని తర్వాత పత్రికల్లో రాయబడలేదు, వ్రాయబడలేదు. మరి ఎలాగ మనం అభిషేకం పొందామని మనకు ఎలా తెలుస్తుంది అంటే సింపుల్. ఇప్పుడు అన్నం తింటున్నాం, అన్నం తింటున్నాం, అన్నం శక్తిగా మారి మన మనం బ్రతకడానికి ఆధారం అవుతుంది. ఆ ప్రక్రియ మనం చూడగలమా మన బాడీలో? ఎవరన్నా చూసిన వాళ్ళు చెప్పండి, నేను నా బాడీలో అది చూశాను నేను అన్నోళ్ళు చెప్పండి.
చూసారా ఎప్పుడన్నా? నువ్వు అన్నం తింటాం, ఆకలైనప్పుడు తింటాం, పొద్దున్నే లేచి ఇంకంత మించి మనకేం తెలియదు ఏం జరుగుతుంది అనేది. ఒకటి మాత్రం జరుగుతుంది, మన బాడీ రోజు ఆహారం తీసుకోవటం ద్వారా బ్రతికి ఉంది, ఆరోగ్యంగా ఉంది, సజీవంగా ఉంది, పని చేస్తుంది. ఈ సాక్ష్యం సరిపోదు? ఈ సాక్ష్యం సరిపోయిద్దా సరిపోదా? అలాగే నీకు దేవుడిచ్చే సాక్ష్యం ఏంటంటే, నువ్వు అభిషేకం అడిగిన ప్రతిసారి ఖచ్చితంగా నేను నీ మీదికి శక్తి పంపుతానే ఉంటాను, పంపుతాను. సందేహించిన ప్రతి ఒక్కరూ శక్తిహీనులై ఉంటారు. ఎందుకంటే సందేహము నా కార్యాన్ని అడ్డగించిద్ది, నా శక్తిని అడ్డగించిద్ది. విశ్వసించిన ప్రతి ఒక్కరూ పొందుతారు. వాళ్ళలో ఆ శక్తి వారు ఆత్మీయంగా బ్రతికి ఉండటానికి దోహదపడిద్ది. అర్థమైందా? ఆత్మీయంగా బ్రతికి ఉండటానికి నా శక్తి దోహదపడిద్ది. నిజంగా దేవుడు మనం అడిగిన ప్రతి ఘట్టంలోనూ తన ఆత్మశక్తిని మన మీదకి పంపించాడు కాబట్టి విశ్వాస జీవితంలో ఇంకా మనం బతికున్నాం. లేకపోతే ఎప్పుడో అవుట్. ఇప్పుడు నేను చెప్పిన ఈ మాట ఎంతమందికి అర్థమైంది? స్పష్టంగా అర్థమైందా లేదా? అభిషేకం వచ్చిందా రాలేదా అంటే ఖచ్చితంగా వచ్చిందంటానికి మరో నిరూపణ ఏంటంటే నువ్వు ఇంకా లైన్లో ఉన్నావు, లోకంలో కలిసిపోకుండా, భ్రష్టు పట్టి పోకుండా.